Hi founders, good evening. మరి అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఒక ఫౌండర్ ఇంట్లో శుభకార్యం వల్ల మరి చాలామంది ఫౌండర్స్ కలవడం జరిగింది. ముఖ్యంగా ఫౌండర్స్ అందరం కలిసి ఈ విధంగా మరి ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి ఇలా ఫౌండర్స్ అందరం కలిసి హ్యాపీగా మరి సమాచారం షేర్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫౌండర్స్ అందరూ కలిసి అప్డేట్స్ మాట్లాడుకుంటూ మరి విజయ సంకేతంగా మరి సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మరి ఒకరి ఫౌండర్స్ ఇంట్లో ఏ కార్యం జరిగినా ఖచ్చితంగా అందరూ సంతోషంగా కలిసి మంచి సంతోషం, ఆనందం అనేది ఈ విధంగా షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈరోజు కానాల అనే ఊర్లో నుంచి గౌస్ గారు తన శుభకార్యానికి అందరినీ పిలవడం జరిగింది. చూడండి, వారి కార్యక్రమం వల్ల ఇంతమంది ఫౌండర్స్ కలిసి చాలా చక్కగా మరి కంపెనీ విషయాలు మాట్లాడుకొని మరి తొందరలో మనందరం గెలవబోతున్నాము అని చాలా ఆనందంగా మరి చాలా సంతోషంగా విషయాలు షేర్ చేసుకొని చాలా హ్యాపీగా అందరం అవ్వడం జరిగిందనమాట. మరి ముఖ్యంగా ఈరోజు విషయాలు చూసుకుంటే onpassive అధికారిక మొబైల్ యాప్లను డౌన్లోడ్ చేసుకోండి. మరి మొబైల్ యాప్స్ oes కానీ, ఓ ట్రిప్ కానీ, oconnect కానీ అధికారికంగా మరి 3 యాప్లను డౌన్లోడ్ చేసుకుంటున్నారు అందరూ. అవును, ఇది మొబైల్ అప్లికేషన్స్ చాలా బాగా పనిచేస్తుందని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆటోమేటిక్గా ట్రాఫిక్ కానీ, వ్యాపారం కానీ, కమిషన్లు కానీ, అవశేష ఆదాయం మరియు మరెన్నో ఆదాయాలు మీ వ్యాలెట్కు ఖచ్చితంగా వస్తాయి. సంతోషంగా ఉండండి అనే మెసేజ్ నిజంగా అందరి ఫౌండర్స్కు చాలా ఆత్మవిశ్వాసం అన్నమాట. మరి is on the way అంటున్నట్టు ఒక మంచి సమాచారం. కాబట్టి ఫౌండర్స్, మరి onpassive కంపెనీ అనేది మన కలలను త్వరలో నిజం చేయబోతుంది. కాబట్టి ఫౌండర్స్ మీరందరూ ఎప్పటికీ మరి కంపెనీకి, మన CEO గారికి సపోర్ట్గా ఉండాలి. జై onpassive, జై ashmufare sir. Hi founders, good evening. మరి అందరు లీడర్స్ ఈ మంత్లో మరి మనకు మంచి జరగబోతుందని క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలుగా ఆతృతగా ఓపికగా ఎదురు చూస్తున్న వారికి అన్ని మూలల నుండి సంతోషకరమైన విషయాలను అందజేస్తుందని వారంలో కొత్త హోరిజన్ మేల్కొల్పు కోసం మేమందరం ఆశిస్తున్నాము.
మరి మనందరం ఆన్ ప్యాసివ్లో ఉన్నాము. కాన్సెప్ట్ ప్రకారం మంచి విషయాలు జరగడానికి వేచి ఉన్నాము. మరియు మేము మా CEO కంపెనీని మరియు వారి బృందాన్ని ఎప్పటికప్పుడు ఊహించి మద్దతు ఇస్తాము. మరి ప్రధాన కార్యకర్త కృషి మా CEO మరియు అతని బృందం 24/7 ద్వారా అందించబడుతోంది. మరి ఇది ఈ రకమైన అవకాశం కోసం అందరికీ ఆశీర్వాదాలు. ఇలాంటి జీవితాన్ని మార్చే అవకాశం మన జీవితకాలంలో వస్తుందని మనం ఎప్పుడు అనుకోలేదు. నిజంగా మనందరం ఆశీర్వదించబడ్డాము. మరియు ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చినందుకు దేవునికి ధన్యవాదాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ ఫౌండర్షిప్ అవకాశం మనకు లభించినందుకు మా CEO గారికి కూడా ప్రత్యేకంగా అభినందించాల్సి ఉంటుంది. ఇది కొత్త సంవత్సరం ప్రారంభం అని మేము ఊహించినట్లుగా మరియు మా CEO ద్వారా ఒడిదుడుకుల తర్వాత కూడా మేము ఊహించినట్లుగా మా CEO ద్వారా పాపప్ రూపంలో మా చివరి సందేశం ప్రకారం మరి అన్ని విషయాలు సరైన దిశలో కదులుతున్నాయని ఆశించవచ్చు. కాబట్టి నెక్స్ట్ స్టెప్ లేదా పాపప్ ద్వారా ఏదైనా సమాచారాన్ని వినడానికి మేము చాలా ఈగర్లీ వెయిట్ అయితే చేస్తాము. మరి ఖచ్చితంగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు మరియు వారందరికీ గొప్ప రోజు ప్రారంభం కావాలని మరి అందరి తరపున అయితే కోరుకుంటున్నాను.